హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్గా చేసుకునే అటుకుల రవ్వ పాయసాన్ని చూపించబోతున్నాను. దీన్ని మనం కృష్ణాష్టమి రోజునే కాకుండా sweet తినాలి అనిపించినప్పుడు కానీ, ఇంట్లో పూజలప్పుడు ప్రసాదాన్ని క్విక్గా చేసుకోవాలి అనుకోండి, అలాంటప్పుడు కూడా దీన్ని చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ ప్రసాదం రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అటుకుల్ని మరీ లావుగా ఉన్నవి కాకుండా అలాగని మరీ పల్చగా ఉన్నవి కాకుండా మీడియంగా ఉండే వాటిని తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను. వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా అటుకులు రంగు మారి క్రిస్పీగా అయ్యేంత వరకు నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూనే వేయించుకోవాలి. లేదంటే ఇవి మనకి తొందరగా మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకుని పల్సెస్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకున్నామంటే ఇలా రవ్వ రవ్వలా వస్తుంది. మరీ పౌడర్లా చేసేసుకుంటే payasam అనేది చిక్కబడిపోతుంది. నెక్స్ట్ మనం పాన్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 10-15 జీడిపప్పు పలుకుల్ని వేసుకుని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి కిస్మిస్లు వేసుకోవాలి. ఇవి రెండు కూడా బాగా వేగిన తర్వాత వీటిని పక్కకి తీసేసుకుని అదే పాన్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ పచ్చి కొబ్బరి ఇలా ముక్కలుగా కాకుండా తురుములా వేసుకోవాలి అనుకున్న తురుముకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొబ్బరిని ఇలా ముక్కలుగా తీసుకుంటే మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దోరగా వేయించుకుని వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాన్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వ ఉంది కదా, అది కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల అటుకుల payasam అనేది ముద్ద ముద్దగా అయిపోకుండా ఉంటుంది. అలాగే payasam టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అటుకుల్ని ముందుగా వేయించుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం ఇలా వేగిన తర్వాత దీన్ని కూడా పక్కకు పెట్టుకుని ముందుగా ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్లు ముందుగా పోయడం వల్ల అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. అలాగే 2.5 కప్పుల వరకు పాలను తీసుకోవాలి. పాలు కొద్దిగా చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను ఒక కప్పు నీళ్ళని తీసుకున్నాను. మీరు ఒకవేళ పాలు పలుచగా ఉన్నా పూర్తిగా పాలతోటే పాయసాన్ని చేసుకోవాలి అనుకున్నా నీళ్ళకి బదులుగా పాలను తీసుకోవచ్చు. నేను ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను కదా, పాలు ఇంకా నీళ్ళని కలిపి మొత్తంగా 3.5 కప్పుల వరకు తీసుకున్నాను. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల రవ్వని వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా పంచదారని వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు వరకు పంచదారని తీసుకున్నాను. మీకు ఒకవేళ sweet ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అలాగే పంచదారకి బదులుగా మీరు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. పంచదార వేసి కొద్దిగా కరిగిన తర్వాత మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని, యాలకుల్ని కూడా వేసేసుకుని ఒక 2 మినిట్స్ ఉడికించేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. మరీ ఎక్కువగా ఉడికించేసి గట్టిగా అయిపోయిందనుకోండి, అప్పుడు గోరువెచ్చటి పాలను దీంట్లోకి కలుపుకుంటే సరిపోతుంది.
కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతోటి రవ్వ పాయసాన్ని ఎలా చేయాలో చూసారు కదా. చాలా క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి మీరు దీన్ని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.